Breaking news చూస్తున్నాము. మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసు ఇంకా కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉంది. ఒకవైపున ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ, జనసేన జగన్కు ఈ కేసును అంటిపెడుతూ ప్రతిసారి విమర్శలు చేస్తూనే ఉన్నారు. కానీ అసలు జరిగిందంతా వేరు అన్నది చాలామందికి తెలిసిందే.
20 ఏళ్లకు మునుపు కట్టాను.
తాజాగా వివేకా గారి హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. వివేకా కుమార్తె సునీత, ఆమె భర్త రాజశేఖర్ రెడ్డి కేసు దర్యాప్తు చేపట్టిన సిబిఐ ఎస్పీ రామ్ సింగ్పై పులివెందుల పోలీసులు కేసులు నమోదు చేశారు. కోర్టు ఆదేశాల మేరకే పోలీసులు ఈ కేసు నమోదు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ కేసుల్లో తనను బెదిరిస్తున్నారని వివేకాకు పిఏగా పనిచేసిన కృష్ణారెడ్డి పులివెందుల కోర్టును ఆశ్రయించడం జరిగింది. కొందరు నేతల పేర్లు చెప్పాలని సిబిఐ అధికారులు ఒత్తిడి చేస్తున్నట్లుగా పిటిషన్లో ఆయన పేర్కొన్నారు. హత్య కేసుల్లో పులివెందులకు చెందిన కొందరు నాయకుల ప్రమేయం ఉందనేలా సాక్ష్యం చెప్పాలని ప్రత్యేకించి ఎస్పీ రామ్ సింగ్ ఒత్తిడి తెస్తున్నారంటూ అప్పట్లో పిటిషన్ వివరించారాయన. సిబిఐ అధికారులకు అనుకూలంగా సాక్ష్యం చెప్పాలని వివేకా కుమార్తె సునీత, అల్లుడు రాజశేఖర్ రెడ్డి కూడా తనపై ఒత్తిడి తెచ్చారని ఆయన చాలా తీవ్రంగా ఆరోపించారు. న్యాయం చేయాలని అప్పట్లోనే ఎస్పీగా ఉన్న అనురూప్ రాజన్కు వినతి పత్రం కూడా అందజేశారు. ఫలితం లేకపోవడంతోనే కోర్టును ఆశ్రయించాల్సిన పరిస్థితి వచ్చిందని పిటిషన్లో పేర్కొన్నారు. విచారణ చేపట్టిన కోర్టు కృష్ణారెడ్డి ఫిర్యాదుపై విచారణ చేపట్టి వైఎస్ సునీత, రాజశేఖర్ రెడ్డి, రామ్ సింగ్పై కేసు నమోదు చేయాలని ఆదేశించింది. ఈ మేరకు ఐపీసీ సెక్షన్ 156/3 కింద పులివెందుల పోలీసులు శనివారం కేసులు నమోదు చేశారు. ఇక్కడ అందరికీ తెలిసినది ఒకటైతే తెలియంది అసలైన నిజం మరొకటి ఉంది. ఎంతసేపు అధికార పార్టీలో ఉన్న జగన్ను టార్గెట్ చేయడం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కుటుంబ సభ్యులు జగన్ నేరుగానే ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారంటూ ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయి. ఇలాంటి ఆరోపణలు చేస్తున్నప్పుడు ys viveka కూతురైన సునీత కానీ, ఆమె అల్లుడు, ఆమె భర్త రాజశేఖర రెడ్డి కానీ ఎందుకు సిబిఐ చెప్పినట్టు నువ్వు వాళ్లకు సహకరించాలని వివేక గారి పిఏపై ఎందుకు ఒత్తిడి తెస్తున్నారు? ఇదంతా కూడా రాజశేఖర రెడ్డి గారి కుట్రే. అల్లుడుగా ఉన్న రాజశేఖర రెడ్డి గారు మొదటి నుంచి వివేక ఆస్తులపై కన్నేసి తాను ఇవ్వను అన్న బెంగళూరు ఆస్తులపై చాలా వరకు గొడవలు పెట్టుకుని సంవత్సరాల తరబడి మాటలు బంద్ చేస్తున్నారు అల్లుడు కుమార్తె. చివరికి తన ప్రాణం పోయే ముందు రోజు కూడా వీళ్లకు మాటలు లేవు. మరి ఇలాంటి సమయంలో వీళ్ళపై అనుమానాలు ఉండాలి కదా అని సిబిఐకి చెబితే మాత్రం పట్టించుకోరు. ఏదేమైనా పూర్తిగా మభ్యపెట్టడం, ఎవరినో వాళ్ళ అనుకూలతలను ఇరికించాలనే ప్రయత్నం తప్ప మరొకటి కాదు సునీత గారిదైనా రాజశేఖర రెడ్డిదైనా. ఏదేమైనప్పటికీ న్యాయం లేటుకొచ్చినా లేటెస్ట్గానే ఉంటుంది. ఊహించినట్టుగానే సునీతకు అలాగే రాజశేఖర రెడ్డి గారికి ఇద్దరికి కూడా ఉచ్చు బిగిస్తుంది.